వీరు బలమైనటువంటి ఒక చక్కని మూడి పేటల త్రాడు వలె వీరి జీవితంలో ఉండడానికి ప్రభు సహాయం చేయునుగాక. ఇక్కడ ఉన్నటువంటి జంటల్లో ఎవరైనా పెళ్ళయిన తర్వాత ఒక్క మాట కూడా అనుకోలేదండి అన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఎవరైనా ఉంటే చెయ్యొద్దండి పైకి. ఎవరు ఉండరు. వివాహంలో ఆదాముకి దేవుడు గాఢ నిద్ర కలిగించాడు. ఆ ప్రక్కటెముక నుండి మరొక స్త్రీని చేశాడు. ఆ స్త్రీ అవ్వగా పిలువబడింది. ఎప్పుడైతే ఆదాము మరలా మేల్కొన్నాడో అవ్వమ్మను చూసేసరికి పాట ప్రారంభమైంది. నా మాంసంలోంచి తీయబడ్డావు, నా ఎముకలోంచి తీయబడ్డావు కాబట్టి నీవు నారి అనబడతావని. ఈ తొలి దినాల్లో, మ్యారేజ్ అయినటువంటి తొలి దినాల్లో చాలా సంతోషం. జీవితంలో అనేకమైనటువంటి కష్ట సుఖాల మధ్యలో సంసారం నడవాలి. ఇక్కడ ఉన్నటువంటి జంటల్లో ఎవరైనా పెళ్ళయిన తర్వాత ఒక్క మాట కూడా అనుకోలేదండి అన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఎవరైనా ఉంటే చెయ్యొద్దండి పైకి. ఎవరు ఉండరు. కానీ వివాహమైనటువంటి ఈ రోజు ఉన్న ఈ సంతోషం ప్రభు యొక్క మహాకృపలో దినదినము కొనసాగించబడాలి అని అంటే ప్రభు మీకు తోడై ఉండాలి. మీరంతా జడలు వేసుకొచ్చారు, అవునా? మీరు వేసుకొచ్చినటువంటి జడ చూస్తే రెండు పాయలే కనిపిస్తుంది. ఏ జడ చూడండి, ఇక్కడ రెండు పాయలే కనిపిస్తుంది. కానీ పాయలు ఎన్ని తీశారు జడేసుకున్నటువంటి వారు చెప్పండి? మూడు పాయలు తీస్తేనే కానీ జడ అవ్వదు. కానీ మనకు కనిపించేవి రెండే రెండు పాయలు. మూడవ పాయ ఏమైపోయింది? లేదు అని అందామా? లేదు లేదు, మూడవ పాయ ఉంటేనే కానీ అది జడగా మార్చబడలేదు. ఇక్కడ పెండ్లి కుమారుడుగా సిద్ధపడి వచ్చిన రాజా, పెండ్లి కుమార్తెగా చక్కగా సౌందర్యంగా సిద్ధపడి వచ్చినటువంటి మేరీ, ఇద్దరూ చెరువక పాయ అయితే నేను ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైన యేసు నా ప్రభువారు మూడవ పాయిగా వీరి మధ్యలో వీరితో ఉండి వీరు బలమైనటువంటి ఒక చక్కని మూడి పేటల త్రాడు వలె వీరి జీవితంలో ఉండడానికి ప్రభు సహాయం చేయునుగాక. ప్రభు లేకుండా మీ జీవితంలో ఒక్క రోజు కూడా ఉండడానికి వీల్లేదమ్మా. ప్రభు మీకు తోడై ఉండాలి. భార్యని తన తన తల్లిదండ్రుల్ని, తన అన్నదమ్ముల్ని, తన వారందరినీ విడిచిపెట్టి నిన్ను నమ్ముకుని వచ్చేస్తుంది, అవునా? చెప్పు చెప్పు, అవునా కాదా? ఎవరు వస్తున్నారు? ఎవరు వస్తున్నారు? మేరీ వచ్చేసింది, వచ్చేటువంటి వచ్చేసింది. కాబట్టి నువ్వు నమ్మకంగా ప్రేమగా చూడాలి ఆమెను, నిన్ను వలె నువ్వు చూ ప్రేమించాలి. అమ్మా, నీవు ఎవరిని నమ్మి వచ్చావో ఆయన నిన్ను నిశ్చయముగా నిన్ను సంతోషంగా చూడడానికి నువ్వు ఓపికతో ఉండాలి. నీవు ఎంత ఓపిక ప్రదర్శిస్తే, ఎంత ఓపికతో ఉంటే ఈ కుటుంబము తరతరములు కూడా అంతగా దీవించబడుద్ది, అంతగా ఆశీర్వదించబడుద్ది. దేవుడు మీకు తోడై ఉండి ఆశీర్వదించును గాక.